మేము సందోలు సంతకొచ్చాము ఈరోజు. మరి మీరు కూడా చూద్దరుగాని రండి, చేపల మార్కెట్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ, చూద్దాం రండి. ఇక్కడ నుంచి స్టార్టింగ్ అనుకుంటా. ఇదిగోండి, ఇవన్నీ ఆటోలు వచ్చినాయి ఇక్కడికి. అందరూ చేపలు కొనుక్కుంటాకు వచ్చినట్టున్నారు ఇదంతా. ఓ ఇంకా ఆటోల మీద చేపలు కుట్టలు కుట్టలుగా కొనుక్కెళ్తున్నారు అమ్ముకునే వాళ్ళు అందరూ వచ్చి. ఈ ఆటోల నిండా ఇదే చేపలు. ఏం కాయలు, దానిమ్మకాయలు చూడండి, ఇవి అన్ని కూడా ఫ్రూట్స్ అమ్ముతున్నారు ఇక్కడ. చింతపండు ఉంది
పది రూపాయలు ఉంటే ఇరవై నీకు.
అమ్మ, ఎంత చింతపండు? ఎంత?
నూట ఇరవై అండి.
నూట ఇరవయా? కేజీ నూట ఇరవై అంట. చింతపండు బాగుంది. తేగలా? ఇదిగో చేపలు ఇవి స్టార్టింగ్ అనుకుంటా.
ఏమా
ఎంతమ్మా?
ఎన్ని కావాలి?
మేము మామూలు ఇంట్లో కొనుక్కోవడానికి కేజీ రెండు వందల.
మనగా కేజీ కేజీ రెండు వందలు.
సాడేలు అంటారు అట్లని.
సోడాయిలు డవాలీలు అంటారు, సాయిపులు డవాలీలు.
ఇగో రొయ్య రొయ్యలు ఉన్నాయి ఇక్కడ. ఇగో ఇగో రొయ్యలు చూసారా, బాగున్నాయి. ఇగో ఎంతమ్మా కేజీ?
రెండు వందలు కేజీ రెండు వందల ఇరవై చెప్పి రెండు వందలు చేసేస్తున్నా.
ఇగో ఇక్కడ ఉన్నాయి పీతలు. ఈ వీటి కోసమే మేము వచ్చింది, పీతల కోసమే. అయ్యే వస్తున్నామండి. అదిగో
అవన్నీ కొనుక్కొచ్చుకొని మళ్ళీ వచ్చి
ఇగో ఈ చేపలు బాగున్నాయి. ఎంతమ్మా ఇవి?
రెండు వందల కేజీ సీల్కి సార్
ఏం చేపలు అంటారు వీటిని? సీల్ చేపలు రెండు వందలు.
బాగుంది.
ఎండు రొయ్యలు ఎంతమ్మా కేజీ?
కేజీ ఆరు వందలు అమ్మ.
ఆరు వందలు.
పెద్ద రొయ్యలమ్మ, సన్ రొయ్యలు కూరకు బాగుంది.
కేజీ ఆరు వందలు అంట. బాగున్నాయి.
సన్ రొయ్యలే కేజీ నాలుగు వందలు చేశారు మరమ్మ. సన్ సన్ రొయ్య బాగా పొడవు అయిపోయింది రొయ్య.
బాగుంది. వేసుకుంటా అక్కడ దాకా వెళ్ళి వస్తాం మళ్ళీ.
అయ్యో ఉండవు వేసుకుంటా.
ఈ రొయ్యలే, పెద్ద రొయ్యలు ఇవి కూడా.
వారం మూడు అదే కారణం.
ఉన్నాయి కాయలు, ఇవి ఫ్రూట్స్. ఇదంతా అదే మార్కెట్ మొత్తం, చేపల మార్కెట్ ఇదంతా చాలా పెద్దగా ఉంది. చెరువు ఉంది, చీపురు కట్టలు ఉన్నాయి ఇక్కడ.
మన కేజీ నాకు ఎందుకు?
ఆ మరి ఇదైతే ఇప్పుడు ఇదంతా చేపల మార్కెట్ అండి మొత్తం. మరి చూసేదంతా కూడా అదే. మరి ఇప్పుడైతే మేమైతే మాకు ఏం కావాలో మేము కొనుక్కున్న తర్వాత మరి మీకు చూపిస్తాం మళ్ళీని. మనమైతే సంసోపానికి వచ్చామండి. మరి చేపలు గట్ట అన్ని చూసాము. అయితే ఇప్పుడైతే మనకు కావాల్సిన పీతలు కాబట్టి ఇప్పుడు పీతలు చూద్దాము రండి. అమ్మా ఎంత?
రెండు వందల యాభై.
రెండు వందల యాభై అంట.
పెద్ద పీతలు నువ్వు చెప్పు, మాకేలా చెప్పు, నేనే రెండు కిలోలు. ఎవరైనా అంతే. ఏమన్నా అయ్యా మరి మరేమన్నా అంటే నువ్వు బాబు చేస్తాను అంటారు. అందుకంటే నువ్వు రోజు బేరం అమ్ముకునేదారు, రోజు వచ్చే మనుషులు అంటారు.
మా చిన్న ఎక్కువ పెద్ద
పెద్ద గట్టిగా ఉంటుంది సార్, పెద్ద బాగుంటాయి, చిన్న గట్టిగా ఉంటుంది.
ఆరు ఆరు రేట్లు
ఏమండి ఇది ఏమండి పది తీసుకుని పది
నూట పది రూపాయలు అమ్మా అర కేజీ.
చిన్నయ్యాకమ్మా
అమ్మ ఉండ సరిపోదమ్మా.
రెండు కేజీలు అంట.
చెప్పుకున్నానమ్మా, కనీసం చెప్పుకోవాలి కదా చిన్నయ్య పెద్దయ్యానని.
ఇవి ఆడపీతలు వేసుకోమ్మా, బాగుండి పోతు పీతలు
అంతకు మించినయ్యా తిన్నావు, అందుకని చిన్నయ్యాకమ్మ ఇయ్యని అంటున్నా.
ఒంటి పీతలు ఉన్నాయా? ఒంటి పీతలు ఉన్నాయా చూడు.
ఉట్టి పీతలు ఉన్నాయి నాలుగు వందలు కేజీ ఉంది.
రెండు వందల యాభై ఎందుకమ్మా?
అయ్యో బాగా వేసి
ఇక్కడ చేస్తారా?
చేస్తాను ఇరవై రూపాయలు కేజీ. మాకు రాలేదమ్మా.
నువ్వు చేతి కానీ లేదు, నాకు మాకు చెప్పు కానీ వీడియో తీసుకోవడానికి.
వీడియోలా నువ్వు చెప్పే.
మేమైతే పీతలు కొనేసామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మరి చేసి అప్పుడు చేయటం వండటం మీ తర్వాత చూపిద్దామండి. బాయ్ అండి. మరి అయితే మేమైతే షాప్ అది సందోలు మార్కెట్కి వెళ్ళి వచ్చామండి పీతలు తెచ్చుకోవడానికి. పీతలు ఇగోండి, పీతలతో పాటు రొయ్యలు కూడా కొనుక్కున్నాము. ఇగోండి రొయ్యలు చూపించమ్మా.
రొయ్యలు కూడా
మరి ఇప్పుడైతే మేము చేసుకుంటున్నామండి. ఇట్లని తీసుకొచ్చేసాము, మన ఇంటికి వచ్చేసాము మిద్దె తోటలోకి. ఇగోండి పీతలు, ఇగో వెళ్తుంది అది.
ఇగోండి కట్టేశారు చూసారా ఇట్ల వాళ్ళు, మాట వినవని చెప్పి కట్టేశారు ఇట్లని. ఇదిగోండి పీతలు, ఇవి పట్టుకుంటాయి. అదిగో పట్టుకుందాము, కరితాయి అవి నొక్కేస్తాయి చేతుల్ని.
అమ్మో జాగ్రత్త అమ్మా.
ఈ పెట్టు అయ్యో పీతలు. ఇప్పుడు చేద్దాం ఇట్లని. ఓయ్ కంగారు పెట్టకండి మమ్మల్ని. అయితే బతుకుని వెళ్ళిపోతుంది చూసారా, ఎలాగ వెళ్ళిపోతుంది అయ్యి. అయ్యగోండి వీళ్ళు కట్టేశారు ఇక్కడ ఇట్లని, లేకపోతే వెళ్ళిపోతుంది. అయ్యగోండి పీతలు, వీళ్ళ కాళ్ళు బాగా మంచి యాక్టివ్గా ఉన్నాయి చూసారా.
అమ్మా
ఇదిగోండి మీరు కూడా అలాంటివి కొనుక్కోండి పీతలు. ఇదిగో బాగున్నాయి వచ్చేసి.
వెళ్ళిపోతుంది అటు అటు కవర్లు అయ్యొద్దా?
ఇగో ఇందులో అది
అమ్మ పరిగెత్తుతుంది అమ్మా.
అయ్యో అసలే మట్టి వాసన తగులుతాయి కదా, మట్టిలోకి పోతాయి. అయ్యగోండి పీతలు. చాలా మంది అడిగారు, కామెంట్ చేశారు కదా పీతల కూర చూపించండి అని. అది ఇది ఇటు వెళ్ళిపోయింది ఒకటి చెట్లలోకి, ఇది ఇక్కడ దాకా ఉంది వచ్చి.
ఇది ఇదిగో
ఇదిగో
కోడి పిల్లలు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతుంది లేవుగా.
లేవా. ఇదిగోండి ఫస్ట్ అయితే వీటిని మనం తీసేసుకోవాలి.
స్కూల్ కాడికి వచ్చి పొలవునా? స్కూల్ కాడికి వచ్చి పొలవునా?
ఇట్టాగా మొత్తం ఇవన్నీ తీసేసుకోవాలి. ఇది అసలైంది, ఇది కరిసిద్దని చెప్పి దీన్ని జాగ్రత్తగా కట్టేశారు వాళ్ళు. పట్టేసుకున్న చూడు, తాడు కూడా పట్టేసుకుంటుంది అది. మంచిగా నీకు పట్టేసుకొస్తావా పళ్ళుతోటి? ఇదిగో ఇప్పుడు తీసలే తీయాలి. ఇది ఇప్పుడు దీన్ని ఇంక ఇది ఉంటుంది, ఇదిగో దీన్ని ఇచ్చుకొని ఇలా జాగ్రత్తగా తీయాలి. ఇదిగో
సరే ఒకసారి ఒకవేళ ఉందో నేను ఇప్పుడు పంపిస్తారా అడగాలంటే ఒకసారి ఇప్పుడు పంపిస్తారేమో అడుగు నిన్ను కూడా.
ఇదిగో
ఒకసారి నిన్ను కూడా తీసుకొస్తా.
పీత చేయడం మనకు కావాలంటే ఇలా ఉంచేసుకోవటమే, పెద్దది అనుకుంటే మధ్యలో కట్ చేసుకోవటమే.
పేపర్లు గీతలు కాదు, సాయంత్రం ఇంట్లో పేపర్ ఒకటి ఉంది. నువ్వు నాకు క్లారిటీ చెబితే నేను బయలుదేరి వచ్చి చేస్తాను.
ఇది
అది నేను
ఇలా చేసుకోవాలి ఇవన్నీ.
పెట్టాలి కదా, వచ్చి అర్జెంట్ అంటున్నావు కదా.
మరి ఇవన్నీ చేసేసిన తర్వాత కడిగేటప్పుడు చూపిద్దాం.
ఆన్ చేసి మాట్లాడు.
ఇదిగోండి కడుక్కుంటున్నాను నేనైతే మంచిగా. రెండు కేజీలు అండి ఇవి పీతలు. ఇదిగో ఇవి కూడా వేసుకోవాలి, ఇవన్నీ పడేయకూడదు. ఏవి అసలు ఇగో ఎన్ని వచ్చినాయి చూద్దామా కేజీలకి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు వచ్చినాయి డజను. ఇదిగోండి పీతలు తెచ్చుకోవడం, వీటిని రెడీ చేయటం అంతా కంప్లీట్ అయిపోయినాయి. రొయ్యలు కూడా ఇగో చూడండి, మున్ని అయితే రొయ్యలు తయారు చే రొయ్యలు చేసింది, నేనైతే పీతలు చేశాను. మొత్తం అయితే చేటు మొత్తం అంతా అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో వండుతూ చూపిస్తామండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ప్రయాసం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.